Bigg Boss season 8లో ఐదో వారం ముగియడంతో ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ ని పలకరించి నైనికాకి ఎప్పుడు లేని విధంగా ఒక రేంజ్ లో ఇచ్చుకున్నారు. అమ్మ నైనిక, నువ్వు హౌస్ లో ఉన్నావా లేకపోతే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసావా అని అడిగేసరికి నైనికాకి ఏం మాట్లాడాలో తెలియలేదు. అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్ లో మొదటి వారం తప్ప మిగిలిన 4 వారాలు నాకెక్కడా కనిపించలేదు. ఎప్పుడు చూసినా ఎదవ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటావు అంతే తప్ప ఎప్పుడు కూడా హౌస్లో యాక్టివ్గా ఉన్నదే లేదు. ఒక్క టాస్క్లో అన్నా ఎఫెక్ట్ పెట్టి ఆడగలిగావంటే ఎఫెక్ట్ పెడదాం అనుకున్నా సరే అది అవ్వట్లేదు సార్ అంటే ఎందుకు అవ్వదు, అత్తమానుకు వెళ్ళి ఆ బెడ్రూమ్లో పడుకోవడం తప్ప ఇంక నువ్వు హౌస్లోకి వచ్చి ఏం చేసింది ఏముంది? అంతేకాదు నువ్వు ఒక కొరియోగ్రాఫర్ అయినా సరే నువ్వు పెద్దగా డ్యాన్స్ చేసింది లేదు. ఎప్పుడు చూసినా అలా మౌనంగా ఉంటూ ఉంటావు. నువ్వు హౌస్కి ఎందుకు వచ్చావో నాకు చెప్పమ్మా ఈ రోజు అంటే, లేదు సార్ నేను నా గేమ్ ఏంటనేది ఇంప్రూవ్ చేసుకుంటాను సార్, I'm sorry sir అంటే, సారీ చెప్పడం కాదమ్మా, బిగ్ బాస్ అవకాశం అనేది ఒక్కసారి మాత్రమే వస్తుంది, అది మీరు సద్వినియోగం చేసుకుంటే మీకు లైఫ్లో బాగుంటుంది. అంతేగాని ఏదో వెకేషన్కి వచ్చినట్టు ఉన్నామా ఎంజాయ్ చేసామా అంటే అది తర్వాత మీకే లాస్ అవుతుంది. గుర్తించుకో నైనిక, ఇక నుంచన్నా నీ ఆట మార్చుకో, లేదంటే బయటకు వచ్చేస్తావంటూ గట్టిగా ఇచ్చుకున్నారు నైనికకి. ఇక తర్వాత మరి ఎప్పుడు చూసినా సాంబార్ ఇడ్లీ సాంబార్ ఇడ్లీ విత్ చట్నీ అంటావు కదా, మరి ఇంటి దగ్గర నుంచి అమ్మ పంపించిన టిఫిన్ ఎలా ఉంది అంటే చాలా బాగుంది సార్ అని అంతే. ఇక సరే ఇక నుంచన్నా నీ గేమ్ పై నువ్వు ఫోకస్ పెట్టి మిగిలిన వాటిల గురించి ఎక్కువ ఆలోచించుకో. ప్రతిసారి నేను ఎలిమినేట్ అయిపోతానేమో అన్న భయం తీసేసి నువ్వు గేమ్ ఎలా ఆడాలి, ఏ విధంగా మలుచుకోవాలనేది ఒకటే లక్ష్యంగా పెట్టుకుంటే నువ్వు హౌస్లో కొనసాగుతావంటూ చెప్పుకొచ్చారు హోస్ట్ నాగార్జున. మరి మొత్తంగా హోస్ట్ నాగార్జున నైనికకి ఇచ్చుకున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.